Please do subscribe to Prajabheri News Channel.
Hare Krishna. మనది భక్తి వేదాంత ఇన్స్టిట్యూట్ నిజామాబాద్ వారి ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం కూడా సత్సంగ్ గీతాభవన్లో గత 8 సంవత్సరాల నుంచి నిర్వహించబడుతూ ఉంది. దానిలో భాగంగా సత్సంగ్లో ఆదివారం రోజు భగవద్గీత పారాయణము మరియు చర్చ ఇత్యాది విషయాలు జరుగుతాయి. తదుపరి మరి హారతి చేస్తాము. రాధాకృష్ణుల యొక్క ఆరాధన హారతి నిర్వహించి అందరం కూడా భగవంతుడికి భోగ్ ఆఫర్ చేసి దాన్ని ప్రసాదంగా స్వీకరించడం జరుగుతుంది. దాని ద్వారా మరి భక్తులందరూ కూడా భగవంతుడికి అర్పించినటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం ద్వారా శుద్ధి జరుగుతుంది, మేలు జరుగుతుంది. దాని కొరకు ప్రతి ఆదివారము ఇక్కడ గీతాభవన్లో సుమారు 8 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. సమయము 9:30 నుంచి 11 గంటలు లేదా 11:30 వరకు మేము నిర్వహిస్తూ ఉంటాము. కాస్త ఇంకా ముందు అవుతుంటుంది, కాకపోతే 9:30కు స్టార్ట్ అవుతుంది కార్యక్రమం అయితే. మరి ఈ విధంగా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. భగవంతుడు శ్రీకృష్ణ భగవానుడు దేవాది దేవుడు, ఆయనని మరి ఈ సృష్టికర్త, మరి ఆయనని ఆరాధించడము, మరి ఆయనని మనం డైరెక్ట్గా చేరుకోలేం కాబట్టి ఒక మరి ఆయన యొక్క అంతరంగిక శక్తి అయినటువంటి రాధారాణి ద్వారా, ఆమె ద్వారా రాధాకృష్ణులను ఆరాధించి వారి యొక్క సేవ చేసి వారి ద్వారా మరి ఇస్కాన్ సిస్టంలో కృష్ణ చైతన్య ఉద్యమంలో భాగంగా మరి ఇస్కాన్ సిస్టంలో మా గురువర్యులు, మా గురు పరంపరలో ఉన్నటువంటి మా గురువర్యులు సుందరానంద గురువు గారు మరియు his holiness Prajapati Maharaj గారు మరియు వారి ద్వారా వారి యొక్క గురువర్యులైనటువంటి శ్రీపాద్ మహారాజ్, వారి గురువర్యులైనటువంటి జగద్గురు శ్రీల ప్రభుపాదుల వారి యొక్క గురు పరంపరలో మేము ఇక్కడ సమావేశాలు ఏర్పాటు చేసుకుని మరి సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఉన్నాము. సనాతన ధర్మం అంటే మరి భగవంతు సాక్షాత్ ధర్మంతు సాక్షాత్ భగవత్ ప్రణీతం. కాబట్టి భగవంతుడు ఏది చెప్పిండో అదే ధర్మము. మరి సృష్టి ఆదిలో భగవంతుడు ఏదైతే చెప్పాడో దాన్ని ఆచరించడమే సనాతన ధర్మము. మరి సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ మరి ఇక్కడ సనాతన ధర్మాన్ని అనుసరించుకొని దాన్ని బేస్ చేసుకుని ఏదైతే శ్రీల ప్రభుపాదుల వారు భాష్యాన్ని రచించారో గ్రంథాలకు, అట్టి గ్రంథాలను ఇక్కడ మేము ప్రతి ఆదివారం రోజు ఇక్కడ సత్సంగ్లో చర్చిస్తూ ఉంటాము. దానికి సంబంధించిన జ్ఞానాన్ని ఆచార్యుల నుంచి స్వీకరిస్తూ ఉంటాము. మరి ఇదే విధంగా ప్రతిరోజు భాగవతము, భగవద్గీత ఉదయము 7 గంటల నుంచి 8 గంటల వరకు, మరి అదేవిధంగా సాయంత్రం 7 గంటల నుంచి 8 గంటల వరకు జూమ్లో కూడా మా కార్యక్రమాలు ప్రతిరోజు, ఏ రోజు కూడా ఒక్కరోజు కూడా గ్యాప్ ఉండదు, ప్రతిరోజు నిర్వహిస్తూ ఉంటాము. ప్రతిరోజు కూడా మరి భాగవతము, భగవద్గీత పారాయణము జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా శ్రవణము జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాల్లో జాయిన్ కావాల్సిందిగా మరి భక్త బృందం అందరినీ కూడా మరి భక్తి వేదాంత ఇన్స్టిట్యూట్ నిజామాబాద్ తరఫున మేమందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్.
హరే కృష్ణ. ఈరోజు మేము ఇక్కడ గీతా భవన్లో భక్తులందరం కలిసి ఇక్కడ భగవద్గీత గురించి చర్చించడానికి ఇక్కడ అందరం వచ్చాము. మా గురువు గారు సుందరానంద దాస్ గురువు గారు మాకు ఆన్లైన్లో ఆఫ్లైన్లో మాకు ఇటువంటి అవకాశాన్ని కలిగిస్తున్నారు. ఆఫ్లైన్లో మేము ప్రతి ఆదివారం రోజు ఇక్కడ సమావేశం అవుతాము. ప్లస్ మా ఇస్కాన్ సిస్టమ్ ప్రకారంగా, అంటే భక్తి వేదాంత ఇన్స్టిట్యూషన్ మాది, దీని ప్రకారంగా మేము అందరము ఇక్కడికి వచ్చి మా భగవద్గీతని భాగవతంని ప్రచారం చేయడానికి, మేము దాని లాభాన్ని పొందడానికి ఇక్కడికి వస్తూ ఉంటాము. మా గురువుగారు మాకు ఆ బోధనలు ఆన్లైన్లో చెప్తూ ఉంటారు, కానీ ఆఫ్లైన్లో కూడా వస్తూ ఉంటారు. మమ్మల్ని కూడా ఈ విషయాల్ని చర్చించడానికి ఇక్కడ సమావేశం కమ్మని చెప్తూ ఉంటారు. అయితే ఆన్లైన్లో మాకు భాగవతం గురించి పొద్దున 7 నుండి 8 వరకు భాగవతం ఉంటుంది. సాయంత్రం 7 నుండి 8 వరకు భగవద్గీత మా గురువుగారు చర్చిస్తూ ఉంటారు. అయితే మీకు ఎవరైనా మా క్లాస్ అటెండ్ అవ్వాలి అనుకుంటే మా జూమ్ లింక్ ఉంటుంది, దాని ద్వారా మీరు ఈ క్లాస్ అటెండ్ కావచ్చు. ఒకవేళ ప్రత్యక్షంగా మీరు ఇక్కడికి వచ్చి మా క్లాస్ వినాలి, మా ఆరతి ప్రసాదాలని స్వీకరించాలి అని కోరుకుంటే ఇక్కడ గీతాభవన్కి ప్రతి ఆదివారం పొద్దున 9:30 నుండి 11 గంటల వరకు మా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడికి వచ్చి మీరు కూడా మాలాగానే తరించాలని కోరుకుంటూ అందరికీ హరే కృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్.